ప్రకృతి దేవో భవ, పర్యావరణ రక్షణ సమాజ హితంగా ఎంచేటువంటి ఒక విశ్వభావన, అది భవితకు ఎంతో విశిష్టమైనది అని చెప్పడానికి ఈరోజు మనకి జీవరాశి రక్షణ కవచంగా ఉన్నటువంటి ఓజోను పొరను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరిది, అందరి చేతిలో ఆ బాధ్యత ఉందని చెప్పేటువంటి అంతర్జాతీయ ఓజోన్ పొర పరిరక్షణ దినోత్సవం. అందుకు గాను మనం తెలుసుకోవాల్సినటువంటి అవగాహన, అందరికీ ఒక చైతన్యం, అది చాలా ముఖ్యం. ఓజోన్ పొర అనేది భూమి స్ట్రాటో ఆవరణలో ఉండే ఒక భాగం. ఇది సూర్యుని నుండి వచ్చే హానికరమైనటువంటి అతి నీలలోహిత అల్ట్రావైలెట్ రేస్ కిరణాలను గ్రహిస్తూ ఉంటుంది. ఈ పొర మనకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. చర్మ క్యాన్సర్లు, కంటి శుక్లాలు వంటి అనేకమైనటువంటి ఈ వ్యాధులు ఏదైతే ఉన్నాయో వాటిలో ఈ కాలుష్యం పెరిగి మనకు వచ్చేటువంటి అనేక రకాల వ్యాధుల నుండి జీవరాశిని కాపాడుకోవడం చాలా ముఖ్యం. దానికి ఓజోను పొర చాలా రక్షణ కవచం. అసలు ఓజోను పొర అంటే ఏమిటో తెలుసుకోవాలంటే అది భూమికి సుమారు పదిహేను నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల ఎత్తులో స్ట్రాటో ఆవరణలో ఉంటుంది. ఇందులో ఓజోన్ అంటే ఓ త్రీ అనే వాయువు అధిక సాంద్రతతో ఉంటుంది. ఓజోన్ పొర ప్రాముఖ్యత సూర్యుని నుంచి వచ్చే అతి నీలలోహిత కిరణాలను ఈ అల్ట్రావైలెట్ రేడియేషన్ గ్రహించి భూమి మీదకు వచ్చే హానికరమైనటువంటి యూవీబీ కిరణాలను తగ్గిస్తుంది. ఈ పొర లేకపోతే ఈ కిరణాలు నేరుగా భూమిని చేరి మానవులకు, జంతువులకు, మొక్కలకు హాని కలిగిస్తాయి. అందుకని ఎప్పుడు కూడా ఈ ప్రకృతి పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ ఇది చాలా ముఖ్యం అని తెలుసుకోవడమే. దానికి పచ్చదనాలు పరిడవిల్లుతూ మనకి పచ్చని మొక్కలతోటి ఈ వసుదంతా కూడా పచ్చగా ఉండాలి, అలాగే జీవరాశి అంతా కూడా సురక్షంగా ఉండాలి అని చెప్పాలంటే మొక్కల్ని చాలా మక్కువతో నాటాలి, ఏదో మొక్కుబడిగా కాదు. అందుకని మనకి ఈ ఓజోన్ పొర క్షీణత కొన్ని రసాయనాల వల్ల కూడా వస్తుంటుంది. ఈ రసాయనాలు, ప్లాస్టిక్ వినియోగం వాటిని తగ్గించడం, ఎందుకంటే ఈ సింగిల్ యూజ్ ఈ వేస్టేజ్ పెరుగుతూ ఉండడంతో అది భూమికి భారమై, నిజంగా చెప్పాలంటే ప్లాస్టిక్లు గత కాలంలో మనకి బ్రహ్మరాక్షసులని కథల్లో చదువుకునేవాళ్ళం. ఇప్పుడు ఈ భూమిపై బ్రహ్మరాక్షసులు మరి ఎక్కడో లేరు, ఈ ప్లాస్టిక్కులు, ఈ రసాయనాలు అని చెప్పచ్చు. కనుక ఈ రసాయనాలు, క్లోరోఫ్లోరో కార్బన్లు, సిఎఫ్సిలు ఈ పొరను ఏదైతే ఈ ఓజోన్ పొరను దాన్ని దెబ్బతీస్తూ ఉంటాయి. దీనివల్ల ఓజోన్ పొర పలచబడుతూ ఉండడమే కాకుండా మనకి అన్ని ప్రాంతాల్లో ఓజోన్ రంధ్రాలు ఏర్పడుతుంటాయి. అంటే మనకి ఏదైతే రక్షణ కవచంగా ఉన్న ఓజోన్ చిల్లులు పడుతూ ఉంటే దాంట్లోంచి ఆ ఓజోన్ పొర క్షీణత వల్ల కలిగే నష్టాల వల్లనే ఈ జీవరాశులకి ఎన్నో వ్యాధులు, అలాగే ప్రకృతి సమతుల్యం కోల్పోవడం, కాలుష్యం అంతటా ఆవరించడం, ఇవి చాలా వస్తాయి. ఎందుకంటే మనకి ముఖ్యంగా ఈ వాయు కాలుష్యం, జల కాలుష్యం, ఇవన్నీ కాలుష్యాలు పెరగడం ఒకటి. ముఖ్యంగా భూమిలో ఈ ప్లాస్టిక్లు యొక్క పాతితే ఎన్ని జంతువులు, ముఖ్యంగా ఈ పశువులు, ఆవులు ఆ ప్లాస్టిక్లు మింగి ఎన్ని ఉదరకోశ వ్యాధులతోటి ఎన్ని చనిపోతున్నాయో అది గ్రహించడం చాలా ముఖ్యం. కనుక ఈ చర్మ క్యాన్సరు, కంటి శుక్లాలు వంటి వ్యాధులు పెరగకుండా మొక్కల్లో కిరణజన్య సంయోగ క్రియపై ప్రభావం పడుతుంది కనుక ఈ ఓజోన్ ఏదైతే చిల్లులు పడకుండా మొక్కలు ఈ పర్యావరణం దెబ్బతినకుండా సముద్ర జీవులైన ఫైటో ఈ ప్లాంక్టన్లు నశించుకోకుండా చూసుకోవాలంటే ఈ ఆహారపు గొలుసును ప్రభావితం చేసేటువంటిది ఆ ఓజోన్ పొర చిల్లులే కనుక ఆ ఓజోన్ రక్షణ కవచం యొక్క పరిరక్షణ అది పర్యావరణ పరిరక్షణగా మనం చేసుకోవడానికి ఈరోజు చాలా విశిష్టం కనుక ఆకుపచ్చని ఆరోగ్య బాటల ఆచరణ బాసట్ల ముందడుగులు అవుతూ పర్యావరణ చైత్రాల యొక్క వసంత గీతాలతోటి ప్రజా చైతన్య సంతోషాల్ని మనం స్వాగతించాలి. కనుక పంచభూతాల పంచప్రాణహితాల యొక్క ఈ వాతావరణ సమతుల్యం కాక మనం ముందుకు వెళ్ళలేం కనుక మంచి కొరకు, మనుగడల మంచి కొరకు మనం బహుళ గమ్మత్తుల మత్తులకి చిత్తవకుండా మానవాళికి ముప్పు అయినటువంటి ఏదైతే ఓజోన్ పొర కానీ చిల్లులు పడ్డం కానీ, ఈ పర్యావరణ కాలుష్యాలు, పరిసరాల యొక్క శుభ్రత లేకపోవడం, హంగులు రంగులతోటి ఈ రసాయనాల యొక్క ప్లాస్టిక్ల యొక్క జీవ ప్రాణహరణ ప్రమాదాలని కొని తెచ్చుకోకుండా ఈ రంగు రసాయన విషవాయువుల్ని ఈ విలాసకాలే విపరీత బుద్ధి అనుకుంటూ ఆ విలాసాలను తగ్గించుకుంటూ జీవావరణం దెబ్బతినకుండా అకాలాలు ముంచకుండా, ఎందుకంటే మనకి ఋతువులు అన్నీ కూడా ఆ ఋతువుల యొక్క ధర్మాలు కోల్పోతూ అకాల వర్షాలు, అకాలంగా ఎండాకాలంలో వర్షాలు, వర్షాకాలంలో ఎండలు విపరీతంగా ఉష్ణోగ్రతలు ఉండడానికి కారణం ఏంటంటే ఈ పర్యావరణం యొక్క సమతుల్యం కోల్పోవడమే కనుక ఆ అకాలాలు ఈ జలవనరులు ఏవైతే ఉన్నాయో అవి గనక అతి సర్వత్ర వర్జయతే అంటూ ఆ కరువు కాటకాలు రాకుండా మనకి ఆ విలాసకాల విపరీత బుద్ధులను ఆపుకుంటూ వెర్రి వికృతుల్ని కాపాడు నుంచి మన యొక్క ప్రకృతిని కాపాడుకుంటే అవని విధ్వంసాలని మనం ఆపగలుగుతాం. కనుక విచ్చడి ఇది ఆ విన్యాసాలు, జీవనాల పీడలు, జాతికి అనారోగ్య చీడలు కనుక అవన్నీ మనం గ్రహించి పర్యావరణ పరిరక్షణ కోసం, ముఖ్యంగా ఓజోన్ పొర యొక్క పరిరక్షణ మన రక్షణ కవచానికి, పచ్చని అడవి తల్లికి మనం ఆపద రానికుండా, ఈ పచ్చదనాలు అంతరించకుండా, సహజ వనరుల జాడల్ని, ఎందుకంటే వనరులు ప్రకృతి వనరులు సహజ వనరులు వాటిని వికారాలతోటి మనం విషాదాలు కానీయకుండా, సమాజ జీవనాల నడకలకు ఆ చిచ్చుల చేటులు రానియకుండా విజ్ఞతతోటి వివేకంతో పెరిగిన సాంకేతిక విజ్ఞానాన్ని, ఎందుకంటే మనకి ప్రతి వాళ్ళ చేతిలో అరచేతిలో వైకుంఠంలా ఇప్పుడు సెల్, ఎంత రేడియేషను కనుక పిల్లలకి ఇప్పుడు ఆ సెల్ లేకపోతే ఏ ఆహారం తినలేదని మనమే అలవాటు చేసేస్తుంటే మధ్య మధ్యలో ఏదో ఉండొచ్చు, కానీ ఇంకా రే రొటీన్గా అదే కనుక అయితే చాలా వికృతమైనటువంటి పరిణామాలకు దారితీస్తుంది. కనుక మానవాళికి ముప్పు అది తప్పుగా మనం అర్థం చేసుకుని జీవనాధారులైనటువంటి నేల నింగి సంక్షేమ శక్తుల కోసం మనం జాతి స్ఫూర్తిగా నిలవడానికి పర్యావరణ పరిరక్షణ, ప్రకృతి సంరక్షణ తోటి ముందుకు వెళ్దాం. లోకా సమస్త సుఖినో భవంతు అందాం. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.
సూర్యుడి నుంచి వెలువడే అతి నీల లోహిత కిరణాలు భూమిపై నేరుగా పడకుండా ఓజోన్ పొర రక్షణ కల్పిస్తుంది. భూతలం నుంచి పద్దెనిమిది నుంచి యాభై కిలోమీటర్ల వరకు ఉన్న ఆవరణాన్ని స్ట్రాటో ఆవరణం అంటారు. ఇందులో ఇరవై ఐదు నుంచి నలభై కిలోమీటర్ల మధ్య ఒక దట్టమైన పొర ఉంటుంది. దీన్నే ఓజోన్ పొర అంటారు. ఓజోన్ పొర క్షీణత వల్ల కలిగే నష్టాలను తెలియజేస్తూ అవగాహన కలిగించే ప్రయత్నమే ఈ ప్రత్యేక కథనం. ఈ ప్రత్యేక కథనంపై మీ స్పందన తెలియజేయండి. దీనికి సంబంధించిన మరింత సమాచారం తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Stay tune Manrobo.